నారా గారి ప్రసంగం చూస్తే స్పష్టంగా అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని సో మేము ఏదైతే ఎన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చామో ఈ రోజు తన మనసులో మాట చంద్రబాబు నాయుడికి రెస్ట్ తీసుకునే వయసు వచ్చింది ఇక ఆయన రెస్ట్ తీసుకుంటాడు కుప్పంలో కంటెస్ట్ చేయాలని నాకు కోరికగా ఉంది అని చెప్పి భువనేశ్వరి గారు తన కోరిక బయట పెట్టడం చూస్తుంటే పాపం చంద్రబాబు నాయుడికి పని అయిపోయిందన్న సంగతి అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు కుప్పం ప్రజలకి తాను మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితి ఇరవై ఆరో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కుప్పం చిరకాల కోరికైన మరి హంద్రీని ద్వారా ఏ విధంగా నీళ్లు ఇవ్వబోతున్నారో కళ్ళారో చూడబోతున్నారు అంతేకాకుండా అక్కడ ప్రజలు కోరుకున్న విధంగా మున్సిపాలిటీని చేశాం రెవెన్యూ డివిజన్ ని చేశాం ఈరోజు మీరు చూస్తే ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని అందిస్తూ ఈరోజు ప్రతి ప్రాంతానికి కూడా కుప్పంలో అభివృద్ధిని చేస్తుంటే ఇక చంద్రబాబు నాయుడు పని అయిపోయింది ఇక్కడ ఆయన కూడా గెలిచే పరిస్థితి లేదు అనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టే తెలివిగా మా ఆయన రెస్ట్ తీసుకోవాలి నేను కంటెస్ట్ చేస్తానని భువనేశ్వరి గారు చెప్పడం చూస్తుంటే అందరూ కూడా నవ్వుకుంటున్నారు పోనీ ఇప్పటికైనా ఆమెకు అర్థమైందని సో కుప్పం ప్రజలకే ఏమీ చేయని చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏమీ చేయడన్న సంగతి రాష్ట్ర ప్రజలకు తెలుసు కాబట్టి కుప్పంతో సహా ట్వంటీ ట్వంటీ ఫోర్ జగనన్న కొట్టబోతున్నాడు ఈ రాష్ట్ర మరింత మరింత అభివృద్ధిని అందించబోతున్నారు మిమ్మల్ని అందం చూసి ఈ గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో మీరు ఫ్రీగా ఉండండి నేనేం